మనకు కనిపిస్తున్న ఈ పక్షులను వైట్ ఐబిస్, తెల్ల కంకణాయులు అని పిలుస్తారు. ఇవి సుమారు మన పెంపుడు కోడి పరిమాణంలో ఉండే పక్షులు. వీటి శరీరంపై ఉండే ఈకలు అన్నీ తెల్లగా ఉంటాయి. వీటి తల, మెడ భాగం ఈకలు లేకుండా నల్లని రంగుతో తారు డబ్బాలో ముంచినట్లు కనిపిస్తుంది. ఇవి చెట్ల పైభాగంలో పుల్లలతో గూళ్ళు కట్టుకుంటాయి. ఇవి నీటి కుంటల పక్కన, చెరువుల దగ్గర మనకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. నీటిలోనూ బురదలోనూ ఆహారం కోసం వెతుకుతూ చాలా చురుగ్గా కనపడుతూ ఉంటాయి. నల్లని పొడువాటి వంకర తిరిగిన ముక్కు వీటికి చాలా ప్రత్యేకంగా కనపడుతుంది. నీటిలో ఉండేటువంటి కప్పలను, చేపలను, పురుగులను ఆహారంగా తీసుకుంటాయి. బురదలో తిరగడం వీటికి చాలా ఇష్టం. ఎందుకంటే వీటికి ఆహారం అక్కడే దొరుకుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ కంకణాయలన్నీ చిన్నపిల్లలే. ఇవి ఇప్పుడిప్పుడే ఎగరడానికి సిద్ధమవుతున్నాయి. ఇక్కడ నీటిలో ఆహారాన్ని ఎలా సేకరించాలి అనే విషయాన్ని బహుశా వాటి తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకుంటున్నాయి. పులికాట్ లేక్ అతి సమీపంలో ఉండేటువంటి నేలపట్టు అనే ప్రాంతంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఇక్కడ ఎన్నో రకాల నీటి పక్షులు గుడ్లు పెట్టి పిల్లలు కనడానికి ఇక్కడికి చేరుకుంటాయి. మీలో ఎవరైనా birds లవర్స్ ఉంటే జనవరి టు మార్చ్ ఈ సమయంలో ఇక్కడికి వచ్చినట్లయితే విదేశీయ వలస పక్షులను కూడా చూడవచ్చు.